జయమంగళం నిత్య శుభమంగళం మా కన్న తండ్రికి జయమంగళం, మా ముద్దు తనయునికి శుభమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం మా కన్న తండ్రికి జయమంగళం, మా ముద్దు తనయునికి శుభమంగళం. సర్వలోకాలను చల్లగా పాలించు సర్వేశువరమున జన్మించినావు. సర్వలోకాలను చల్లగా పాలించు సర్వేశువరమున జన్మించినావు. సర్వదేవతలు నిన్ను సర్వదా రక్షింప చిరంజీవివై నీవు వర్ధిల్లవయ్యా, అక్షయముగా నీవు వర్ధిల్లవయ్యా. చిరంజీవివై నీవు వర్ధిల్లవయ్యా, అక్షయముగా నీవు వర్ధిల్లవయ్యా. జయమంగళం నిత్య శుభమంగళం మా కన్న తండ్రికి జయమంగళం, మా ముద్దు తనయునికి శుభమంగళం. భద్రగిరి వాసుడు ఆదర్శమూర్తి సీతారాముని దీవెనలతో నీవు. భద్రగిరి వాసుడు ఆదర్శమూర్తి సీతారాముని దీవెనలతో నీవు సకల గుణరాముడై వర్ధిల్లవయ్యా, చిరంజీవివై నీవు వర్ధిల్లవయ్యా, అక్షయముగా నీవు వర్ధిల్లవయ్యా. చిరంజీవివై నీవు వర్ధిల్లవయ్యా, అక్షయముగా నీవు వర్ధిల్లవయ్యా. జయమంగళం నిత్య శుభమంగళం మా కన్న తండ్రికి జయమంగళం, మా ముద్దు తనయునికి శుభమంగళం. దుష్టులాదును మాడే శిష్ట రక్షణ చేసిన దేవకీ నందనుడు గోపికా వల్లభుడు. దుష్టులాదును మాడే శిష్ట రక్షణ చేసిన దేవకీ నందనుడు గోపికా వల్లభుడు. శ్రీకృష్ణ పరమాత్మ దీవెనలతోటి చిరంజీవివై నీవు వర్ధిల్లవయ్యా, అక్షయముగా నీవు వర్ధిల్లవయ్యా. చిరంజీవివై నీవు వర్ధిల్లవయ్యా, అక్షయముగా నీవు వర్ధిల్లవయ్యా. జయమంగళం నిత్య శుభమంగళం మా కన్న తండ్రికి జయమంగళం, మా ముద్దు తనయునికి శుభమంగళం, మా ముద్దు తనయునికి శుభమంగళం. Thank you. నా పాట మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.